Hi friends, welcome to IVL Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక అంతర్జాతీయ ఆర్టికల్ని తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ ప్రతి గ్రామర్ పాయింట్ని తెలుసుకుంటూ అలాగే ముఖ్యమైనటువంటి వొకాబులరీ నోట్ చేసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. మీరు ప్రతిరోజు క్రమం తప్పకుండా వీడియోలు చూస్తూ ఉండండి. నేను ఈ న్యూస్ పేపర్ వీడియోస్తో పాటు సీశాట్కి సంబంధించినటువంటి కాంప్రిహెన్షన్ ప్యాసేజ్లను అలాగే ఎడిటోరియల్ వీడియోలను తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేసే వీడియోలను ఇక నుంచి క్రమం తప్పకుండా ఎప్పటికప్పుడు వీడియోలు చేస్తూ ఉంటాను. మీకు ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నేను చేస్తున్నటువంటి ఈ వీడియోలన్నీ కూడా నా యొక్క వాట్సాప్ ఛానల్లో అప్డేట్ చేస్తున్నాను. నా వాట్సాప్ ఛానల్ యొక్క లింక్ని ఈ వీడియో డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను. ఆ లింక్ని క్లిక్ చేసి మీరు ఎప్పటికప్పుడు నా ఛానల్లో వచ్చే వీడియోలను పొందుతూ అప్డేట్ అవుతూ ఉండండి. అలాగే మీరు ఎవరైనా నాతో మాట్లాడాలి అని అనుకుంటే మీరు నా ఛానల్లో సభ్యత్వం తీసుకొని నా మెయిల్ ఐడికి మీ కాంటాక్ట్ నెంబర్ పంపించండి, నేను మీకు పర్సనల్గా ఫోన్ చేసి మాట్లాడతాను. అలాగే ఎవరైతే సభ్యత్వం తీసుకున్నారో వాళ్లకు నా వాట్సాప్ నంబర్ కూడా షేర్ చేస్తూ ఉంటాను. అలాగే ఈ వీడియో డిస్క్రిప్షన్లో నా ఛానల్లో సభ్యత్వం తీసుకోవడానికి లింకును కూడా యాడ్ చేస్తాను. లింక్ ద్వారా కూడా సభ్యత్వం తీసుకోవచ్చు. మీరు క్రమం తప్పకుండా వీడియోలు చూస్తుండండి. ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, ముందుగా headlines. Zelensky condemns Russia's inhuman Christmas attack. Zelensky అనేటటువంటి వ్యక్తి ఉక్రెయిన్ యొక్క అధ్యక్షుడు. ఇతను సింగులర్ ఏకవచనంలో ఉన్నాడు కాబట్టి ఇక్కడ కండెమ్స్ అనేది V5గా రావడం జరిగింది. ఇది వెర్బ్గా చెప్పడం జరుగుతుంది. ఇక్కడ సబ్జెక్ట్ అనేది సింగులర్ ఏకవచనం కాబట్టి కండెమ్స్ అని రావడం జరిగింది, కండెమ్స్. అలాగే ఇక్కడ ఏకవచనం బదులు బహువచనం ఉంటే కండెమ్ అంటే V1 వస్తుంది, గమనించాలి బహువచనం ఉంటే. అదే వివరాల్లో ఉంటే కండెమ్డ్ అని వస్తుంది, V2లో ఉంటుంది, గమనించాలి. జెలెన్స్కీ ఖండించారు. ఏం ఖండించారు? Russia's inhuman Christmas attack, Russia యొక్క అమానవీయ క్రిస్మస్ దాడిని ఖండించారు. చూడాలి, రష్యాస్ అంటే రష్యా యొక్క, ఇక్కడ ఏ పక్కన అపాస్ట్రఫీ ఉంది అంటే సింగులర్ పక్కన అపాస్ట్రఫీ ఉంది కాబట్టి రష్యా యొక్క. ఇన్హ్యూమన్ అమానవీ, ఇన్హ్యూమన్ అమానవీయ, ఇది యాడ్జెక్టివ్గా చెప్పుకోవచ్చు. ఇన్హ్యూమన్ క్రిస్మస్ అటాక్, అమానవీయ క్రిస్మస్ దాడిని జెలెన్స్కీ ఖండించారు. కండెమ్స్ అంటే ఖండించడం. ఇలా గుర్తుపెట్టుకోవాలి. మీకు ఏ చిన్న సందేహం ఉన్నా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. అలాగే వివరాల్లోకి వెళ్తే Ukrainian president Volodymyr Zelensky on Wednesday denounced an inhuman attack from Russia which launched over 170 missiles and drones on his war-torn country's power grid on Christmas Day, killing an energy worker. Ukrainian president, Ukrainian యొక్క అధ్యక్షుడు వొలోడిమిర్ జెలెన్స్కీ అనేటువంటి వ్యక్తి ఉక్రెయిన్ యొక్క అధ్యక్షుడు. ఆన్ వెన్స్డే బుధవారం నాడు, నేను గత క్లాసులో కూడా చెప్పాను, వారాల్లో వచ్చే మొదటి అక్షరం క్యాపిటల్ లెటర్స్లో ఉండాలి. అలాగే వెన్స్డే అని పలకాలి, వెడ్నెస్డే అని కాదు. వెన్స్డే డినౌన్స్డ్ అంటే ఖండించారు. చాలా చాలా ఇంపార్టెంట్. ఇంతకుముందు హెడ్లైన్లో కండెమ్స్ అని చెప్పుకున్నాం, ఇక్కడ డినౌన్స్ అని చెప్పుకున్నాం. కాబట్టి ఇలాంటి పదాలు మీరు సినానిమ్స్గా చెప్పుకోవచ్చు, అంటే పర్యాయ పదాలుగా చెప్పుకోవచ్చు. కాబట్టి మీరు ఇలాంటి పదాలన్నీ కూడా నోట్ చేసుకుంటూ ఉండండి, సందర్భం వచ్చినప్పుడు మీరు వాడుతూ ఉండండి. డినౌన్స్ ఖండించారు. అండ్ ఇన్హ్యూమన్ అటాక్, చూడండి యాన్, ఇక్కడ ఐ అనే అచ్చు శబ్దం రావడం జరిగింది కాబట్టి ఇక్కడ యాన్ అనే ఇండెఫినెట్ ఆర్టికల్ రావడం జరిగింది. ఇన్హ్యూమన్ అమానవీయ, అటాక్ దాడి, అమానవీయ దాడిని ఖండించారు. ఎవరు? ఉక్రెయిన్ అధ్యక్షుడు వొలోడిమిర్ జెలెన్స్కీ. ఎప్పుడు? ఆన్ వెన్స్డే బుధవారం నాడు. ఫ్రమ్ రష్యా, రష్యా నుండి. Which launched over 170 missiles. చూడాలి, ఇక్కడ విచ్ అనేది రిలేటివ్ ప్రొనౌన్గా చెప్పొచ్చు, ఇక్కడ కామా ఉంది. Which launched అంటే ఏదైతే ప్రారంభించాయో అదే ఈ రష్యా అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. Russia which launched over 170 missiles, 170కు పైగా క్షిపణులను ప్రవేశపెట్టింది. అండ్ మరియు డ్రోన్లను on his war torn country's power grid అంటే తన యొక్క యుద్ధం ద్వారా దెబ్బతిన్నటువంటి దేశం యొక్క పవర్ గ్రిడ్ పై, ఆన్ అంటే పై, హిస్ అతని యొక్క, war torn country's power grid. War torn అంటే చూడాలి, చాలా ఇంపార్టెంట్, ఇలాంటివి గుర్తుపెట్టుకోవాలి. యుద్ధం ద్వారా దెబ్బతిన్నటువంటి వార్ టోర్న్ కంట్రీస్ దేశం యొక్క పవర్ గ్రిడ్, దేశం యొక్క పవర్ గ్రిడ్ పై. ఆన్ క్రిస్మస్ డే, క్రిస్మస్ రోజు నాడు, కిల్లింగ్ చంపుతూ, అండ్ ఎనర్జీ వర్కర్ ఒక శక్తి కార్మికుణ్ణి చంపింది. ఏది? ఈ యొక్క అమానవీయ దాడి. ఇది ఎవరు చెప్పారు? ఉక్రెయిన్ యొక్క అధ్యక్షుడు వొలోడిమిర్ జెలెన్స్కీ అన్నారు బుధవారం నాడు. వారి యొక్క అమానవీయ దాడి వల్ల ఇక్కడ ఒక శక్తి కార్మికుడు మరణించారు. ఎనర్జీ వర్కర్ అంటే ఎనర్జీ సెక్టర్లో పనిచేస్తున్నటువంటి ఒక కార్మికుడు మరణించారు.
The country woke up at 5:30 AM to an air raid alarm, shortly followed by Air Force reports that Russia had launched Kalibr cruise missile from the Black Sea. The country అంటే దేశం, వోకప్ మేల్కొంది, వోకప్ అంటే మేల్కొంది, ఎట్ 5:30 AM దేశం ఉదయం 5:30 గంటలకు మేల్కొంది, to an air raid alarm అంటే విమాన దాడి హెచ్చరికలతో, ఎయిర్ రైడ్ అంటే విమాన దాడి, అలామ్ హెచ్చరికలు, విమాన హెచ్చరిక దాడులతో దేశం మేల్కొంది ఉదయం 5:30కు. షార్ట్లీ అంటే కొద్దిసేపటికే, followed by air force reports కొద్దిసేపటికే వైమానిక దళం యొక్క నివేదికల తర్వాత, ఎయిర్ ఫోర్స్ రిపోర్ట్స్ అంటే వైమానిక దళం నివేదికలు, ఎయిర్ ఫోర్స్ రిపోర్ట్స్ అంటే వైమానిక దళం నివేదికలు, ఫాలోడ్ బై అంటే ఈ వైమానిక దళం యొక్క నివేదికల తర్వాత, దట్ అది, రష్యా హ్యాడ్ లాంచ్డ్ రష్యా ప్రయోగించింది. ఇది పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. రష్యా అనేది సబ్జెక్ట్, హ్యాడ్ అనేది హెల్పింగ్ వర్బ్, లాంచ్డ్ అనేది V3. Kalibr cruise missiles from the Black Sea, Russia నల్ల సముద్రం నుండి కాలిబ్ర్ క్రూయిజ్ క్షిపణులను ప్రయోగించిందని వైమానిక దళం యొక్క నివేదికల తరువాత. ఇక్కడ the country woke up అనేది సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. ఈ రష్యా నల్ల సముద్రం నుండి కాలిబ్ర్ క్రూయిజ్ క్షిపణులను ప్రయోగించింది. ఈ కాలిబ్ర్ క్రూయిజ్ క్షిపణులు అనేవి ఈ దేశం మేల్కొనక ముందే ఇవి మొదలుపెట్టారు, అంటే ప్రయోగించారు కాబట్టి ఇది పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. రెండు యాక్షన్లు జరిగినప్పుడు ముందు జరిగిన యాక్షన్కి పాస్ట్ పర్ఫెక్ట్, తర్వాత జరిగిన యాక్షన్ సింపుల్ పాస్ట్ టెన్స్లోనే చెప్పాలి. మీకు దీనికి సంబంధించి ఏ చిన్న సందేహం ఉన్నా నాకు కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. Putin deliberately chose Christmas to attack. Putin deliberately అంటే ఉద్దేశపూర్వకంగా, చోస్ ఎంచుకున్నారు, choose V1, chose V2, chosen V3. Christmas to attack, Putin ఉద్దేశపూర్వకంగా దాడి చేయడానికి క్రిస్మస్ను ఎంచుకున్నారు. What could be more inhuman, ఇంతకంటే అమానవీయమైనది ఏమిటి? చాలా చాలా ఇంపార్టెంట్, ఇలాంటివి గుర్తుపెట్టుకోవాలి, చాలా ఇంపార్టెంట్ అయినటువంటి translation. What could be more inhuman అంటే ఇంతకంటే అమానవీయమైనది ఏంటి? ఇలాంటి ఫ్రేజ్ గుర్తుపెట్టుకోవాలి. ఇంగ్లీష్లో రాసుకోండి, అలాగే తెలుగులో కూడా రాసుకుంటూ ఉండండి. More than 70 missiles including ballistic missiles and more than 100 attack drones. More than 70 missiles అంటే 70 కంటే ఎక్కువ క్షిపణులు, ఇంక్లూడింగ్ సహా, బాలిస్టిక్ మిసైల్స్ బాలిస్టిక్ క్షిపణులు, అండ్ మరియు more than 100 attack drones 100కు పైగా దాడి చేసేటటువంటి డ్రోనులు. The target is our energy system, Mister Zelensky said. The target is లక్ష్యం ఏంటంటే అవర్ ఎనర్జీ సిస్టమ్ మా శక్తి వ్యవస్థ, మిస్టర్ జెలెన్స్కీ సెడ్ జెలెన్స్కీ అన్నారు. ఈ రష్యా చేసే దాడులన్నింటి యొక్క లక్ష్యం ఏంటంటే మా యొక్క శక్తి వ్యవస్థ అని జెలెన్స్కీ అన్నారు. సెడ్ అనేది వీటిలో ఉంది, అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. This was the 13th large scale strike on Ukraine's energy system this year, the latest in Russia's campaign targeting the power grid during winter. This was అంటే ఇది, the 13th large scale strike on Ukraine's energy system this year. ఈ సంవత్సరం ఉక్రెయిన్ యొక్క శక్తి వ్యవస్థపై ఇది 13వ పెద్ద స్థాయి దాడి. 13th large scale strike అంటే 13వ పెద్ద స్థాయి దాడి ఆన్ ఉక్రెయిన్స్ ఎనర్జీ సిస్టమ్ అంటే ఉక్రెయిన్ యొక్క శక్తి వ్యవస్థపై, this year ఈ సంవత్సరం, the latest in Russia's campaign targeting the power grid during winter. శీతాకాలంలో పవర్ గ్రిడ్ను లక్ష్యంగా చేసుకొని రష్యా చేసిన ప్రచారంలో తాజాది. The latest in Russia's campaign అంటే రష్యా యొక్క ప్రచారంలో ఇది తాజాది. టార్గెటింగ్ లక్ష్యంగా చేస్తూ, the power grid during winter శీతాకాలంలో పవర్ గ్రిడ్ని లక్ష్యంగా చేసుకొని రష్యా చేసిన ప్రచారంలో ఇది. ఉక్రెయిన్స్ స్ట్రైక్స్ అంటే ఉక్రెయిన్ యొక్క దాడులు. Russia meanwhile said 5 persons had died in Ukrainian strikes
And a falling drone.
in the border region of Kursk and in North Ossetia in the Caucasus. Russia meanwhile, Russia ఇంతలో, సెడ్ అన్నది, 5 persons had died in Ukrainian strikes. మరోవైపు ఉక్రెయిన్ దాడిలో 5 వ్యక్తులు మరణించారని రష్యా అన్నది. హ్యాడ్ డైడ్ అనేది పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. మరణించారు, ఇన్ ఉక్రేనియన్ స్ట్రైక్స్ అంటే ఉక్రేనియన్ యొక్క దాడులలో, అండ్ మరియు a falling drone in the border region of Kursk and in North Ossetia and Caucasus. అలాగే కర్స్క్ సరిహద్దు ప్రాంతంలో మరియు కాకసస్లోని ఉత్తర ఒసేషియాలో డ్రోన్ పడిపోవడంతో రష్యా పేర్కొంది. ఏ ఫాలింగ్ డ్రోన్ అంటే డ్రోన్ పడిపోయింది. In the border region of Kursk అంటే కర్స్క్ సరిహద్దు ప్రాంతంలోని, అండ్ మరియు ఇన్ నార్త్ ఒసేషియా, నార్త్ ఒసేషియాలో, ఇన్ the Caucasus, కాకసస్లో, కర్స్క్ సరిహద్దు ప్రాంతంలో మరియు కాకసస్లోని ఉత్తర ఒసేషియాలో డ్రోన్ పడిపోయింది. Ukraine said its air force downed 58 out of 79 Russia launched missiles. Ukraine said అంటే ఉక్రెయిన్ అన్నది, సెడ్ అనేది వీటిలో ఉంది అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. It's air force అంటే దాని యొక్క వైమానిక దళం, డౌన్డ్ అంటే కూల్చివేసింది. డౌన్ అంటే ఇక్కడ కూల్చివేయడం, V2లో ఉంది అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. 58 out of 79 Russian launched missiles, Russia ప్రయోగించినటువంటి 79 క్షిపణుల్లో 58ని తమ వైమానిక దళం కూల్చివేసినట్లు ఉక్రెయిన్ తెలిపింది. రష్యన్ లాంచ్డ్ మిసైల్స్ అంటే రష్యా ప్రయోగించినటువంటి 79 క్షిపణులలో. It did not however down the two Korean KN-23 ballistic missiles launched by Russia. It did not down however, however అంటే అయితే, అయితే రష్యా ప్రయోగించినటువంటి రెండు కొరియన్ KN ballistic క్షిపణులను అది కూల్చలేదు. It did not down, అది కూల్చలేదు. The two Korean KN-23 ballistic missiles, రెండు కొరియన్ బాలిస్టిక్ క్షిపణులను అది కూల్చలేదు. అయితే, హవెవర్ అంటే అయితే, లాంచ్డ్ బై రష్యా, రష్యా ప్రయోగించినటువంటి రెండు కొరియన్ KN-23 ballistic క్షిపణులను అది కూల్చలేదు అని ఉక్రెయిన్ తెలిపింది. ఇలా మీరు ఒక్కొక్క ఆర్టికల్ తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి, తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉండండి. నేను అన్ని రకాల వీడియోలు చేస్తూ ఉంటాను, ఒకదాని తర్వాత ఒకటి. మీకు ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.